శ్రీ భ్రమరాంబికాష్టకం. రవి సుధాకర వహ్నిలోచన రత్నకుండలభూషిణి ప్రవిమలంబుగ మమ్ము నేలెడి భక్తజన చింతామణి అవని జనులకు కొంగు బంగారైన దైవ శిఖామణి శివుని పట్టపురాణి గుణమణి శ్రీగిరి భ్రమరాంబిక. శివుని పట్టపురాణి గుణమణి శ్రీగిరి భ్రమరాంబిక. కలియుగంబున మానవులకును కల్పతరువై ఉండగా వెలయు శ్రీగిరి శిఖరమందున విభవమై విలసిల్లవా. నలినలోచన భక్తజనులకు అష్ట సంపదలీయవా. జిలుగు కుంకుమ కాంతి రేకుల శ్రీగిరి భ్రమరాంబిక. జిలుగు కుంకుమ కాంతి రేకుల శ్రీగిరి భ్రమరాంబిక. అంగవంగ కళింగ కాశ్మీరాంధ్ర దేశములందునన్ పొంగుగా నామద్ర కొంకణ పుణ్యభూముల ఎందునన్ రంగుగా కర్ణాటలాట మరాఠ దేశములందునన్ శృంగిని దేశముల వెలసిన శ్రీగిరి భ్రమరాంబికం. శృంగిని దేశముల వెలసిన శ్రీగిరి భ్రమరాంబిక. అక్షయంబుగ కాశీలోపల అన్నపూర్ణ భవానివై సాక్షి గణపతి గన్న తల్లివి సద్గుణావతి శాంభవి. మోక్షము సిగడు కనక దుర్గవు మూల కారణ శక్తివి శిక్ష జేతువు ఘోర భవముల శ్రీగిరి భ్రమరాంబిక. శిక్ష జేతువు ఘోర భవముల శ్రీగిరి భ్రమరాంబికం. ఉగ్రలోచన వరవధూమని యొప్పుగల్గిన భామిని విగ్రహంబుల కిలను గణమై వెలయు శోభనకారిణి. అగ్రపీఠమునందు వెలసిన ఆగమార్థ విచారిణి శీఘ్రమేదగ వరములిత్తువు శ్రీగిరి భ్రమరాంబికం. శీఘ్రమేదగ వరములిత్తువు శ్రీగిరి భ్రమరాంబికం. నిగమగోచర నీలకుంతల నిర్మలాంగి నిరంజని మిగుల చక్కని పుష్పకోమలి మీన నేత్ర దయానిధి. జగతిలోన ప్రసిద్ధికెక్కిన చంద్రముఖి సీమంతిని చిగురుటాకుల వంటి పెదవుల శ్రీగిరి భ్రమరాంబిక. చిగురుటాకుల వంటి పెదవుల శ్రీగిరి భ్రమరాంబిక. సోమశేఖర పల్లవాదరి సుందరీమణి ధీమణి కోమలాంగి కృపాపయోనిధి కుటిల కుంతల యోగిని. నా మనంబును బాయకుండుము నగుకలేసుని నందిని. సీమలోన వినుతికెక్కిన శ్రీగిరి భ్రమరాంబిక. సీమలోన వినుతికెక్కిన శ్రీగిరి భ్రమరాంబిక. భూతనాథుని వామభాగము పొందుగా చేకుంటివి. ఖ్యాతిగను శ్రీశైలమున ప్రఖ్యాతిగా నెలకొంటివి. పాతకంబుల భారద్రోలుచు భక్తులను చేకొంటివి. సీతగిరిపై నుండి వెలసిన శ్రీగిరి భ్రమరాంబిక. సీతగిరిపై నుండి వెలసిన శ్రీగిరి భ్రమరాంబిక. తరుణి శ్రీగిరి మల్లికార్జున దైవరాయన భామిని. కరుణతో మమ్మేలు మెప్పుడు కల్పవృక్షము భంగిని. వరసతో నీ అష్టకంబును రాసి చదివిన వారికిన్ సిరులనిచ్చిద నెల్లకాలము శ్రీగిరి భ్రమరాంబిక. సిరులనిచ్చిద నెల్లకాలము శ్రీగిరి భ్రమరాంబిక. శ్రీగిరి భ్రమరాంబిక. శ్రీగిరి భ్రమ.